గురించి మా డ్యూ వరకు కట్టినాం అన్న, బండి అంటే అని అంటుండు.
మీది డ్యూ ఉండి కట్టడం అది పద్ధతి, అది కాదు. కట్టే పద్ధతి అది కాదు. బండి సీజ్కొచ్చినప్పుడు, సీజ్ అయినప్పుడు మీ ఇంటికి ఒక లెటర్ వచ్చింది. మీ ఇంటికి వచ్చిన లెటర్ 7 డేస్లో నాకు వచ్చి పేమెంట్ కట్టి బండి తీసుకుపోవాలి. మీరు మీ ఇష్టం వచ్చినట్టు ఫోన్పేలో ఉన్నంత కొట్టుకుంటా పోతా నాకు కావాలి అని అంటే కుదరదు. కంపెనీకి కొన్ని ప్రాసెస్ ఉంటుంది, దాని ప్రకారమే కట్టాలి. మీకు ఇప్పుడు బండి కావాలి మరి అది తెలిసి చెప్పినాం కదా, ఇంటికి వచ్చి మీ ఇంటికి వచ్చి చెప్పినాం కదా మేము.
మరి నీ కంపెనీ ప్రాసెస్ మాకెట్లా తెలవాలన్నా? ఎవరు చెప్పిర్రు?
విష్ణు మీ ఇంటికి వచ్చి ఇంటిమేషన్ ఇచ్చిపోయిండు, అనవసరంగా పేమెంట్లు కొట్టకండి ఇట్లా అని చెప్పి చెప్పిండు మీ ఫాదర్కి.
ఏమని?
అడుగును కావాలంటే మీ ఫాదర్ని.
ఏం పేమెంట్లు కొట్టకని? మాకు ఫోన్పేలో కొట్టమని చెప్పిందే విష్ణు కదా మరి.
బండి సీజ్ అయినప్పుడు ఫోన్పేలో కొట్టకూడదు. బండి సీజ్ అయినప్పుడు దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారమే పేమెంట్ కడితేనే బండి ఇస్తారు. యాజ్ ఆన్ డేట్ ఎంత పెండింగ్ ఉందో అంత కట్టాలి. Repo charges, legal charges, penalties కట్టుకోవాలి, ప్లస్ పార్కింగ్ ఛార్జెస్ యార్డ్లో కట్టుకోవాలి. ఇది పద్ధతి. అది కడితేనే బండి ఇస్తారు. మీకు ఉన్నప్పుడు 50,000, 20,000, 30,000 కడతా అంటే కుదరదు కదా, దానికి ఒక పద్ధతి ఉంటుంది. అది ఎప్పుడు కట్టచ్చు? బండి సీజ్ కాకపోతే మీరు అట్లా కట్టుకుంటే యాక్సెప్ట్ చేసుకుంటారు. కానీ బండి సీజ్ అయ్యి బండి లోపలికి వచ్చిన తర్వాత నాకు ఇష్టం వచ్చినప్పుడు నేను కడతానంటే కుదరదు కదా. కంపెనీకి ఒక పద్ధతి ఉంటుంది కదా, కంపెనీ ప్రకారం.
ఏం పని రైతులకు ఇచ్చి మన అన్నట్టే ఉంటుందా?
రైతులకు ఇచ్చి, నీకు రైతులకు ఇచ్చింది మేము ఇన్స్టాల్మెంట్ కట్టమని ఇచ్చినాం. నీకు నాకు తోచినప్పుడు కడతా అంటే కుదరదు.
మరి నీకు ఇన్స్టాల్మెంట్ కట్టకుండా, అవునన్నా, ఇన్స్టాల్మెంట్ కట్టకుండా నేను ఎగ్గొట్టలేదన్నా.
నువ్వు ఎన్ని రోజులకు కడతావు? కడతావు ఎన్ని రోజులకు కడతావు? ఎన్ని రోజులకు కడతావు? ఎన్ని రోజులకు కడతావు?
రైతుల కాడ ఉన్నప్పుడు కడతారన్నా. ఇప్పుడు
అది ఉన్నప్పుడు కడతానంటే మాకు కుదరదండి. ఉన్నప్పుడు కడతా అంటే మాకు కుదరదు. మరి మాకు మేమంతా ఉదార స్వభావం కావు. మేము 6 నెలలు 6 నెలలు ఒక ఇన్స్టాల్మెంట్కి టైం ఇవ్వాలంటే మాతోనైతే కూడా కాదు.
6 నెలలు కాబట్టి నీకు 6 నెలలకు ఒకసారి కట్టిరా మరి మీకు?
మరి ఇప్పుడు కట్టినా మరి ఎన్ని ఇన్స్టాల్మెంట్లు అయినాయి ఇప్పుడు?
ఎప్పుడు?
నీ 2 ఇన్స్టాల్మెంట్లు అయింది.
ఇప్పుడు ఆయన క్లియర్ చేసిరు కదా మరి నీకు క్లియర్ చేసిరా లేదన్నా?
అయినాయి అంటే 2 ఇన్స్టాల్మెంట్ల దాకా ఎవరు ఆగుతారు? ఏడగట్టినావు?
ఫోన్పేలో అన్నకు పంపిస్తాడు చూసుకోండి.
ఎప్పుడు కట్టినావు?
ఎప్పుడు అన్న నేను కట్టినాకనే వచ్చి బండి అడుగుతున్నా.
ఎప్పుడు కట్టినావు అంటున్నా.
ఎప్పుడు కడితే ఉందన్నా?
ఎప్పుడు కట్టినావు? ఎంత కట్టినావు?
కాదన్నా, ఎప్పుడు కడితే ఉందన్నా?
ఎంత కట్టినావు?
ఇప్పుడు నాకు డ్యూ ఉన్నంత కట్టినా.
ఎంత కట్టినావు? అరే ఎంత చెప్పరా? ఎంతో ఎంత
1,30,000 ఉంటే 1,30,000 కట్టినా, 1,40,000 ఉంటే 1,40,000 కట్టినా.
నీ ఇన్స్టాల్మెంట్? ఎంత ఎంత ఇన్స్టాల్మెంట్?
90.
90,000 90,000 ఎంత?
దేనికి 90,000? 90,000
2 ఇన్స్టాల్మెంట్లు వచ్చినాయి నీ దాంట్లో.
రెండు ఇన్స్టాల్మెంట్లు కట్టినా నేను.
అరే 90 90 నువ్వు కట్టింది ఎంత? 1,30,000 అంటున్నావు. మళ్ళీ 90 90 1,80,000 అయితే 1,30,000తో సరిపోతుందా? రిపోర్ట్ ఛార్జెస్ ఎవరు కడతారు? లీగల్ ఛార్జెస్ ఎవరు కడతారు? పెనాల్టీస్ ఎవరు కడతారు?
ఏ రిపోర్ట్ ఛార్జెస్? దేనికి రిపోర్ట్ ఛార్జెస్?
బండి సీజ్ చేసిన సీజింగ్ ఛార్జ్ కట్టాలి.
ఎవరు అడిగి చేసినావు నువ్వు?
ఎవరు డబ్బులు కట్టకపోతే నాకు సీజ్ చేసుకునే అధికారం నాకు ఉంటుంది.
ఎవరు అది చూపెట్టు మరి వచ్చి చూపించు, రైతులు చూపించన్నా.
చూపిస్తా అంటున్నా కదా నేను. నీ ఇంటికి లెటర్ వచ్చింది చూసుకో.
ఇప్పుడు లేదు, రాలేదు, లెటర్ రాలేదు, వాళ్ళకి తెలియదు, చదువు రాదు వాళ్ళకు.
నీ ఇంటికి లెటర్ వచ్చింది చూసుకో. రాకపోతే కోర్టులో కేసు వేసుకో.
దేనికి దేనికి?
రాకపోతే కోర్టులో కేసు వేసుకో. పో వేసుకో, కోర్టులో కేసు వేసుకొని ఎందుకు రాలేదు లెటర్ వేసుకో కేసులో.
ఇప్పుడు మీరు అట్టే ఇబ్బంది పెడుతుంటావు రైతులు. నువ్వు ఇప్పుడు అదే మాట్లాడేది నువ్వు.
నేను ఇబ్బంది పెట్టేది కాదు, నా రూల్ ప్రకారం వేసుకో.
ఇప్పుడు రైతులు పోయి నీ మీద కేసు వేయాలనా కోర్టులో?
నువ్వు ఏ కోర్టులో కేసు వేసుకున్నా నువ్వు గెలిచేది లేదు. నా ప్రకారం నేను చేసిన.
నువ్వు సరే అన్న, నువ్వు ఎన్ని చూద్దాం కానీ నువ్వు ఇప్పుడు ఏంది నువ్వు ప్రాసెస్ అంటే నువ్వు మొత్తం ప్రాసెస్ ప్రకారం నడుస్తుందా?
నువ్వు ఇన్స్టాల్మెంట్ కట్టకపోతే ఓ చూడు, నేను ప్రాసెస్ ప్రకారం నీ బండి సీజ్ చేసుకున్నాం. ఏం ప్రాసెస్? నువ్వు డబ్బులు కట్టకపోతే ఏం చేయాలి మరి? డబ్బులు కట్టకపోతే ఏం చేయాలి నేను?
డబ్బులు కడితే డబ్బులు కట్టకుండా బండి తెచ్చుకున్నావు కదా, ఇప్పుడు డబ్బులు కట్టినావు కదా, బండి కట్టిరు కదా, కట్టిరు అన్నా, మొత్తం కట్టిరు, చూసుకో, మొత్తం కట్టిరు,
అవును, నా డబ్బులు కట్టు, బండి ఇస్తా అంటున్నా కదా. కట్టు మొత్తం కట్టు. కంపెనీ యాజ్ ఆన్ డేట్ ఎంత ఉందో అంత కట్టి తీసుకపో. అరే 1,90,000, నువ్వు 1,80,000 ఇన్స్టాల్మెంట్ ఉంది, రిపో ఛార్జెస్ 15,000 ఉంది, లీగల్ ఛార్జెస్ 15,000 ఉంది, 20,000 పెనాల్టీ ఉంది.
కట్టినావు.
కాకపోతే ఏం చేస్తారు?
ఇప్పుడు నువ్వెవరా మన పెనాల్టీ అన్న దానికి కట్టని దానికి?
అరే కంపెనీ వేసింది, నేనే వేయలేదు.
ఏ కంపెనీ వేసింది?
కంపెనీ వేసింది, కంపెనీ వేసింది.
దేనికి కంపెనీ దేనికి వేస్తుంది?
నువ్వు కస్టమర్ కేర్తో మాట్లాడుకోమ్మా. నీకు ఏదైనా డౌట్ ఉంటే కస్టమర్ కేర్తో మాట్లాడుకో.
మరి కస్టమర్ కేర్ ఇప్పుడు మీకే అయినా ఫోన్ చేసింది.
కస్టమర్ కేర్తో నీకు అంత డౌట్ ఉంటే కస్టమర్ కేర్తో మాట్లాడుకో.
అవునన్నా, మీరు మీ పేరు చెప్పండి.
నా రూల్ ప్రకారం ఇగో నాకు కంపెనీ చెప్పేది ఇంత కట్టించుకుంటే బండి ఇమ్మంటుంది, అంత కట్టుకొని బండి తీసుకపో.
కరెక్టేనా? మీ కంపెనీ చెప్పింది కదా, మీ పేరేందో నాకు తెలియదు, మీ పేరు చెప్పండి.
నా పేరు ప్రశాంత్ కుమార్,
మీ డిసిగ్నేషన్ ఏంది?
కలెక్షన్ మేనేజర్ని, హైదరాబాద్.
ఎక్కడ? హైదరాబాదు. మరి మా నా సూర్యాపేటతో మీకే సంబంధం?
నీకెందుకండి ఆ మరి? నీకు కావాల్సినవి ఏంటి?
అడుగుతా అండి, మా సూర్యాపేట కనీసం వీడికి వస్తే నీకు ఆఫీసే లేదు ఫైనాన్స్కు, ఏడ కట్టాలి మరి నీకు?
నీ సూర్య నీకు ఇంకొకటి చెప్తా విను. నేను ఒక రూల్ ప్రకారం నీకు ఒక్క విషయం చెప్తా విను.
విన్నావా? అవును, ఇప్పుడు నీ కడదానికి ఫైనాన్స్ కడదానికి నీకు ఇది ఆఫీసే లేదు, నీ హైదరాబాద్ వచ్చి కడతారా రైతు?
ఇక నీతో నేను నువ్వు ఆర్గ్యుమెంట్ పెట్టాలనుకుంటే నేను నీకంటే ఎక్కువ అరుస్తా,
పెట్టు అరు, నేను ఎవడొద్దన్నాడు? అరు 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 అన్న అంటున్నా, నువ్వు అరు అన్నా నాకేంది, నువ్వు అరిస్తే నాకేంది?
అరుస్తే నీకు పని కాదు. నేను చెప్పేది నువ్వు. నీకు నీ ఇంటికి లెటర్ వచ్చింది, నీ ఇంటికి నీకు లెటర్ వచ్చింది, 7 రోజుల్లో పేమెంట్ కట్టాలి అని చెప్పి నీ ఇంటికి లెటర్ పంపించిన.
వచ్చింది నా ఇంటి వాళ్ళు చదువుకో రానోళ్ళు, చదువు రానోళ్ళు, వాళ్ళు చదువు రాను.